సో హాయ్ అండి, welcome to my channel SKR world creations. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనం పాలకూర తినొచ్చా? సో చాలామందికి ఈ విషయం మీద డౌట్ వస్తూ ఉంటుంది. ఎలా అంటే మనం ప్రెగ్నెన్సీలో పాలకూర తింటూ ఉన్నట్లయితే కిడ్నీలో రాళ్ళు అవన్నీ ఇవి వస్తూ ఉంటాయి అనేసి. నార్మల్గా ఉన్నప్పుడే మనకు ప్రెగ్నెన్సీలో కాకోకుండా నార్మల్గా ఉన్నప్పుడు చాలామంది సజెస్ట్ చేసేది ఏంటంటే పాలకూర ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయండి అని. బట్ ప్రెగ్నెన్సీలో చాలా వరకు డాక్టర్స్ మనకి ఎక్కువగా ఆకుకూరలు తినమంటూ ఉంటారు. ముఖ్యంగా మనకి పాలకూర ఖచ్చితంగా తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. మరి ఇలా ఎందుకు చెప్తూ ఉంటారు? మరి రాళ్ళు పడుతూ ఉన్నట్లయితే మనకి ఎందుకని బేబీస్ అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు డాక్టర్స్ తీసుకోమంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ అలాగే ప్రెగ్నెన్సీలో మనం పాలకూర తిన్నట్లయితే ఖచ్చితంగా స్టోన్స్ అనేవి పడతాయా పడవా కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో క్లారిటీ అయితే చెప్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూసినా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నార్మల్గా ప్రతి ఒక్క మొక్క కూడా ప్రతి ఒక్క అంటే మన పాలకూర కానివ్వచ్చు, తోటకూర కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి చెట్లు కూడా భూమిలోంచి వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కటి ఈ భూమిలో మొలచడం వల్ల ఏమవుతుందంటే దానికి మనం పాలకు ఫస్ట్ తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా దాన్ని 2 or 3 times clean చేసుకుని వాష్ చేసుకుని మనము ఉపయోగించుకున్నట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కొంతమంది సరిగ్గా క్లీన్ చేయకోకుండా వాటిని మనము అలాగే అంటే సరిగ్గా క్లీన్ చేయకుండా వేసుకోవడం వల్ల వాటిని అలా తినడం వల్ల మాత్రమే మనకు స్టోన్స్ అనేవి చేరుతూ ఉంటాయి. దట్టు ఏంటంటే పాలకూర అనేది ఎక్కువగా నార్మల్గా తీసుకోవడం వల్ల కూడా స్టోన్స్ చేరుతాయి అనేసి మనకి అంటే వైద్య రంగంలో కూడా మనకు అంటే డాక్టర్స్ రూపంలో కూడా మనకు చాలామంది చెప్తూ ఉన్నారు. మరి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఈ పాలకూర అనేది మనం ఎక్కువగా తీసుకోవాలి అంటే ఏ విధంగా తీసుకోవాలి, అసలు ఈ పాలకూరలో మనకి ఎటువంటి పోషకాలు అనేవి లభిస్తాయి కూడా మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ పాలకూరలో మనకి చాలా వరకు కూడా విటమిన్స్ కానివ్వండి, లేకపోతే ఐరన్ కంటెంట్ కానివ్వండి, లేకపోతే పొటాషియం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా పుష్కలంగా దొరుకుతాయి అన్నమాట. అలాగే ఫోలిక్ యాసిడ్ కూడా. సో ప్రతి ఒక్క ఉమెన్కి కావాల్సింది ఏంటంటే మేజర్గా folic acid, iron and potassium, vitamins. So ఇవన్నీ కూడా ఎక్కువగా పాలకూరలో ఉంటాయి కాబట్టి డాక్టర్స్ కూడా వీటిని మీకు ఎక్కువగా సజెస్ట్ చేస్తూ ఉంటారు. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మీరు ఎప్పుడైనా పాలకూర తినాలని అనుకుంటే డైలీ కాకోకుండా వారానికి ఒక్కసారి లేకపోతే 2 సార్లు, ఇంకంతే చాలు, ఎనఫ్. ఎక్కువగా అసలు తీసుకోకూడదు. దానివల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా వస్తాయి. సో థర్డ్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇందులో ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి బ్లడ్ అనేది తక్కువ కాకోకుండా నార్మల్ స్టేజ్లో కానివ్వండి, ఇంకాస్త ఇంప్రూవ్మెంట్ స్టేజ్లో కానివ్వండి కావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో సెకండ్ థింగ్ వచ్చేసి మినరల్స్ అండ్ విటమిన్స్. సో ఇవన్నీ కూడా మనకి ప్రెగ్నెన్సీలో చాలా అవసరం. చాలా వరకు మనము డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాము, బేబీ గ్రోతింగ్కి సరిగ్గా ఫుడ్ అనేది తీసుకోకుండా ఉంటూ ఉంటాం కదా. సో దానికోసమని మనకి ఈ పాలకూర అనేది చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. థర్డ్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీలో ఈ పాలకూర తీసుకునేటప్పుడు ఎక్కువగా ఇందులో మనకి ఫోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. సో ఈ ఫోలిక్ యాసిడ్ అనేది మీరు చూసుకున్నట్లయితే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా మనకి ఈ ఎంటైర్ ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా ఫోలిక్ యాసిడ్ అనేది వాడాలి. లేకపోతే అట్లీస్ట్ మనం 1 to 5 months వరకు యూజ్ చేసినా కూడా తర్వాత మనకి ఐరన్ అండ్ అలాగే కాల్షియం టాబ్లెట్స్ అన్ని ఇస్తూ ఉంటారు. దట్టు ఏంటంటే మనకి ఎక్కువగా సిట్రస్ ఫ్రూట్స్ కానీ, అంటే లైక్ ఎలాంటి విటమిన్ సి ఉన్నటువంటి ఫ్రూట్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకోమని చెప్తూ ఉంటారు అనమాట. సో విటమిన్ సి అంటే మనకి ఈ విటమిన్ సి ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పాలకూరలో లభిస్తూ ఉంటాయి కాబట్టి బేబీస్కి ఎటువంటి అంగవైకల్యం అనేది రాకోకుండా ఉండడానికి కూడా ఈ పాలకూర అనేది చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మరి ఈ పాలకూర అనేది మీరు ఎక్కువగా తీసుకోవద్దు, అలాగని అస్సలు తీసుకోకుండా ఉండకూడదు. వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు అంతే సరిపోతుంది. సో వాటితో పాటు ఇంకా కాస్త కొన్ని ఆహార పదార్థాలు అనేవి యాడ్ చేసుకుని కొంచెం పప్పు అండ్ అలాగే కొంచెం అంటే ఎక్కువ కంటెంట్ కాకోకుండా తక్కువ తక్కువ కంటెంట్ ఇలా మనం యూజ్ చేసుకొని పాలాకుని మనము 1 or 2 times వీక్లో చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా బాగుంటాయి. సో పాలకూర తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు పడతాయి అంటే ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వారానికి ఒకసారి 2 సార్లు తీసుకుంటే ఏమీ అవ్వదు. సో ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో పాలకూర తినండి, తినాలి కూడా. So thank you for watching. Please to like, share and subscribe to SKR world creations. ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి చాలా చాలా వీడియోలు మన ఛానల్ పోస్ట్ చేస్తాం, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.